కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ వారంతా కూడా ఎంపీతో ప్రస్తుతం వారంతా కూడా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆవేదనని ఎంపీతో ప్రస్తుతం పంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎంపీతో వారంతా తమ బాధని, తమ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఆ మహిళను మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి
సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో శని పడితే ఏడేళ్ళు అంటారు. ఆరు నెలలకే పట్టాడు మాకు ఈయన. ఆరు నెలల క్రితమే వచ్చాడు, ఇప్పుడే పట్టేశాడు. నాలుగు ధర్మాలు చెప్పారు, ధర్మంగా చేయొచ్చు. మనం అన్ని మార్గాల్లో ప్రయత్నిద్దాము చట్టబద్ధంగా. అందరం పబ్లిక్ ఇంట్రెస్ట్, పబ్లిక్
మెయిన్ రోడ్ మీదకి పోదామమ్మా. ఇక్కడ గల్లీలో కూర్చుంటే ఏం కాదమ్మా. మెయిన్ రోడ్ కి మెయిన్ రోడ్ మీద కూర్చుందామమ్మా.
ఎక్కడ ఏ ఫోర్స్ తీసుకొచ్చి మమ్మల్ని ఆ అర్ధాంతరంగా ఇలా భయభ్రాంతులకు.